హాయ్ అండి నమస్తే నేను మీ శ్రీనివాస్ ఫ్రెండ్స్ ఈ రోజు మన దగ్గరికి ఒక ఎక్సలెంట్ కండిషన్ లో ఉన్న Mahindra X U V five hundred అయితే సేల్కి వచ్చిందండి బ్లాక్ కలర్ సూపర్ గా ఉంది కార్ అయితే ఇది రెండు వేల పద్దెనిమిది Mahindra X U V five hundred W ten variant diesel car manual car top end variant రెండు వేల పద్దెనిమిదిలో దీనికి అలాయ్ వీల్స్ అవి వేయించుకున్నారండి దగ్గర దగ్గరగా లక్ష తొంభై వేలు పెట్టి అలాయ్ వీల్స్ అలాగే టైర్స్ కూడా వేయించుకున్నారు ఇంటీరియర్ అది కూడా వందకి వంద శాతం అయితే ఉంది సన్ రూఫ్ కూడా ఉంది ఈ కార్కి అలాగే టచ్ స్క్రీన్ రివర్స్ క్యామ్ ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ నాలుగు పవర్ విండోస్ ఈ కార్కి అయితే ఉన్నాయండి బ్యాక్ సైడ్ కూడా సీట్ కవర్స్ వందకి వంద శాతం అయితే ఉన్నాయి కార్ అయితే నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అని కస్టమర్ అయితే చెప్తున్నారు దీని ప్రైస్ కస్టమర్ పది లక్షల తొంభై వేల రూపాయలు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఇంజిన్ లో కూడా ఎక్కడ ఆయిల్ లీకేజెస్ ఏం లేదండి కార్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది రన్నింగ్ అది కూడా చాలా బాగుంది దీని ప్రైస్ పది లక్షల తొంభై వేల రూపాయలు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఈ కారుకి ఫైనాన్స్ కూడా అవుతుంది ఏపీలో మీరు ఎక్కడి నుంచి కారు కొన్నా ఏపీలో మీరు ఎక్కడున్నా ఈ కారుకి అయితే ఫైనాన్స్ అయితే మేమే చేస్తామండి మీకు సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్కి అయితే కాల్ చేయండి ఈ కార్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం సిటీలో అయితే ఈ కార్ అయితే ఉంది సో ఈ కార్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్కి కాల్ చేయండి
ఫ్రెండ్స్ మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి మేము పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది.